హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు అయితే నేను egg curry చేస్తున్నానండి. egg curry ఎప్పుడులా రొటీన్గా కాకుండా వెరైటీగా చేశాను, చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం సైజులోని 4 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఎలా కట్ చేసుకున్నా పర్లేదండి. కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. ఇవన్నీ కూడా కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి నేను. పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 జీడిపప్పులను వేసుకుంటున్నానండి. జీడిపప్పు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 4 టమాటాలు, మీడియం సైజ్ 4 టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా వేసుకొని కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని కూడా చల్లార్చుకొని మిక్సీలో వేసి ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యండి. అన్నీ కూడా మెత్తపడ్డాయి, బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను వీటిని పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని స్టవ్ పై పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను ఆల్రెడీ ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ ఎగ్స్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. eggs అన్నింటిని కూడా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత eggs అన్నీ వేసేసుకుంటున్నాను. eggs అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి, స్టిక్ అవ్వకుండా ఉండడం కోసం. eggs వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ని అందులో వేసేసుకోవాలి. eggs పైన ఈ పేస్ట్ మొత్తాన్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. జాగ్రత్తగా కలుపుకున్న తర్వాత కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఓ 2-3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని చిలుకల్లా వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలండి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా మీడియం ఫ్లేమ్లో బాయిల్ అవనివ్వాలి. ఇది కొద్దిగా బాయిల్ అయిన తర్వాత సరిపడా కారం, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ని టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలిపెట్టుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. రెసిపీ రెడీ అయినట్టే. చూస్తున్నారు కదండి రెసిపీ ఎంత యమ్మీగా ఉందో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. దించే ముందు కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. రెసిపీ టేస్ట్ అయితే మాత్రం చెప్పనవసరం లేదు, అంత టేస్టీగా వచ్చింది. నచ్చిందా మీకు? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much.